అవురా హర్ష, నిన్న ఎటు పోయినావురా నిన్న?
నిన్న బలగం సినిమాకైనా అన్న.
ఏంది Balgam సినిమాకినా వారా? మంచిగా ఉందా సినిమా?
ఏంది ఇంకా నువ్వు చూడలేవా అన్న సినిమా? మస్తు ఉందా అన్న సినిమా. నువ్వు చూసినావా సాయనిష్?
అన్న చూసిన.
మీరు చూసిరు కానీ నేనే చూడలేదురా సినిమా.
చూస్తావా అన్న? అక్కడ కూర్చొని చూద్దాం.
బా ఇక్కడ కూర్చుందాం.
ఇంకో అన్న చూసా, దగ్గర కూర్చొని చూడు.
కుసారి ఈడ కుసారి చూపిరా మరి సినిమా ఎట్లుందో చూస్తా.
చూస్తావా?
అరే జోకులు ఫుల్ ఉన్నాయి కదా హర్ష.
ఇప్పుడు ఇట్లా అనిపిస్తుంది అన్న, లాస్ట్కి వచ్చే వరకు కూడా ఫుల్ Emotional ఉంటుంది. చూడు
చూద్దాం.
చూడన్న, ఏడా ఏడా అన్నావు, కళ్ళకి నీళ్ళు వచ్చినాయి.
అవునరా, ఏమైనా తీసిండారా అసలు సినిమా? బలగం మూవీ అసలు వేరే లెవెల్ రా అసలు. అవురా సినిమా సూపర్ ఉందిరా, మస్తు Emotional ఉంది సినిమా. అయినా హిట్ కొట్టింది కదా సినిమా ఇది.
ఇట్టా బ్లాక్ బస్టర్ అయిపోయింది అన్న. ఇప్పుడు సినిమా టాక్సీలు ఎత్తులు కదా అన్న, మొత్తం ఊరు ఊరికే ఎత్తుళ్ళు ఇక.
అవురా మరి ఎటు పోతారు ఇప్పుడు?
ఏ ఎట్లా అనగా మామిడి తోటలు పోతామని చూస్తున్నాం.
మామిడికాయలు పోతారా? ఏం సాగేష్ మామిడికాయలు పోతారా మరి? సరే మీరు పోరి, నాకు ఆకలి అవుతుంది, పోతున్నారా మరి?
సరే బాయ్ అన్న.
ఎలా జాగ్రత్త మరి.
సరే బాయ్ అన్న.
Don't miss it movie, Balagam movie. Movie అయితే ఖచ్చితంగా చూడుర్రి.
బంగారు చావు తెచ్చిండు.
వేసుకుంటా పోతుంది.
మరి వేరే డైరెక్షన్ అంటే మినిమం ఉంటాయి.
Hi friends, welcome to SUDHEER studio.
Hi friends, ఈ వీడియో ఇట్లా నచ్చినైతే లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ అయ్యారు నువ్వు చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్
సాయి గణేష్ అంటాడు సబ్స్క్రైబ్ చేయరని. ఒకసారి సాయి గణేష్ మళ్ళీ ఒకసారి నా కోసం చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్
సర్ప్రైజ్ చెయ్యి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే చెప్పే ఏంటంటే Balgam సినిమా చూడరి, మూవీ అయితే మస్తు ఉన్నది.
ఒక్క
ఫస్ట్ హాఫ్ అయితే ఫుల్ జోకులు, సెకండ్ హాఫ్ అయితే మొత్తం ఇక Emotional వేనన్న డైరెక్షన్ మినిమం ఉంటుంది. మూవీ మాత్రం సూపర్ ఉన్నది. నేను కూడా థియేటర్కి వెళ్ళి చూసిన. వీలైతే థియేటర్కి వెళ్ళి చూడండి, లేదా ఓటీటీలో కూడా డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. ఓటీటీలో కూడా చూడండి.
ఐ బొమ్మలు కూడా చూడండి.
Okay friends, thanks for watching SUDHEER studio.
ఆ పక్కనున్న గంట మాత్రం గట్టి కొట్టుర్రి.
Bye friends.